కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమలేశుడు. ఆ ఏడుకొండలవాడిని దర్శించుకోవడానికి భక్తులు ఎక్కడెక్కడి నుండో తిరుమలకు తరలివస్తారు. శ్రీవారిని ఆ దేవస్థానంలో చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. శ్రీ వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో మనకు సాక్షాత్కరిస్తాడు. స్వామివారి అభయహస్తం మనకు చూపటంలో అర్థం, మన శరీరంలో వ్యాస, సమాన, ఉదాన, ప్రాణ, అపానములను వాయువులుంటాయి. ఆ ఐదు వాయువులు నిలిచిన మనస్సు నిలకడగా ఉంటుంది. కావున ఆ ఐదు వాయువులను ఒక్కటిగా చేసి ప్రార్థించు అని భావము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.